చరణ్కి కానీ, వరుణ్ తేజ్కి కానీ, వైష్ణవ్ తేజ్కి కానీ ఎవ్వరికి దొరకని అదృష్టం సినిమా మీరు ఫస్ట్ టైం చేసేయటం. సో అప్పుడు వాళ్ళ అన్న ఫీలింగ్స్ ఏంటి?
వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. అంటే వరుణ్ గారు కానీ, వైష్ణవ్ కానీ, చరణ్ కానీ అందరూ, అరే నీకు అదృష్టం రా, నిజంగా నీకు లక్ బాగా కలిసి వచ్చింది. అవన్నీ పక్క పెడితే నీ హార్డ్ వర్క్, నీ డెడికేషన్, మీ గురువుగారితో పాటు నువ్వు సినిమా చేసే అదృష్టం నీకు దొరికింది. అది అందరికీ రాదు. టు ప్రూవ్ నువ్వేంటో నువ్వు ప్రూవ్ చేసుకోవాలి, ఆయన పెట్టిన పెట్టుబడి తప్పు కాదు అని చెప్పి నీకు ప్రూవ్ చేసే ఛాన్స్ వచ్చింది. దానికోసం అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు. అది పక్కన పెడితే కళ్యాణ్ గారితో ఉన్న బాండింగ్కి చరణ్ కానీ, వరుణ్ కానీ, వైష్ణవ్ కానీ అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు. అందరూ చాలా హ్యాపీ.
అసలు ఈ సినిమా మీకు రావటానికి ప్రధాన కారణం రిపబ్లిక్ అనే సినిమా త్రివిక్రమ్ గారు చూడబట్టి, దాంట్లో అద్భుతమైన పెర్ఫార్మ్ చేయబట్టి, సో ఆ పెర్ఫార్మెన్స్ బాగుందని చెప్పి ఈలోపు మీరు యాక్సిడెంట్గా కొంచెం సిక్ అయితే అప్పుడు ఇది పుట్టింది. సో త్రివిక్రమ్ గారు ఈ చూసిన తర్వాత మీకు తర్వాత ఎలాగా చెప్పాలనుకున్నారు, సరే బయటకు వచ్చిందో చెప్పుంటారు, అప్పుడు ఏం చెప్పారు త్రివిక్రమ్ గారు?
త్రివిక్రమ్ గారు ఒకటే చెప్పారండి, తేజు ఆ సినిమాలో నీ పర్ఫార్మెన్స్ నచ్చి ఈ క్యారెక్టర్ నువ్వు బాగా చేస్తావు, ఇంకా బాగా యాడ్ చేస్తావు దానికి అని చెప్పేసి తీసుకున్నావు. నీలాంటి నువ్వు ఆ సినిమా లాంటి పర్ఫార్మెన్స్ నువ్వు ఈ సినిమాకి వద్దు, దీనిలో కొత్త పర్ఫార్మెన్స్ కావాలి, దానికి నువ్వు నువ్వంటూ కొన్ని యాడ్ చేయి, నీకు ఎలాగైతే నువ్వు అనుకుంటున్నావో దాని ప్రకారంగా నువ్వు యాడ్ చేయి, సిచ్యువేషన్ తగ్గట్టు నువ్వు యాక్ట్ చేయి. సో ఆయన ప్రాపర్గా నాకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. సో దానికి తగ్గట్టు నేను ముందుకెళ్ళాను. అంతేగాని నాకు ఒక అదృష్టం ఏంటంటే త్రివిక్రమ్ గారు రాసిన డైలాగ్స్ నేను చెప్పడం అసలు అందరికీ అది, పైగా నా ఎర్లీ స్టేజ్ ఆఫ్ my కెరీర్లో రావడం నాకు నిజంగా నా లక్ అది.
ఓ
సో వచ్చింది అండ్ చేశాను.
72 రోజులు కాల్ షీట్ తీసుకుని కళ్యాణ్ బాబుతో చేయాల్సిన సినిమాని ఆయన 21 రోజులు తీసి చేయడం వల్ల ఎక్కువ ప్రెషర్గా, ఎక్కువ భయంగా ఫీల్ అయ్యి అట్లాంటి సంఘటనలు ఏదైనా జరిగినాయా?
అస్సలు లేదు సార్. అది బేసిక్లీ మన సినిమా చేసే తీరు మొత్తం మారిపోయిందండి. ఇప్పుడు సముద్రకని గారు ఎప్పటి నుంచో డైరెక్షన్లో ఉన్నారు కాబట్టి ఆయన పిన్ని అనే సీరియల్లో పనిచేశారు. అది కాకుండా ఝాన్సీ అని చెప్పి రాధిక గారితో చేశారు. దాని తర్వాత 15 సినిమాలు, ఆల్మోస్ట్ 14 సినిమాలు చేశారు. అది కాకుండా మన జెండాపై కపరాజు కానివ్వండి, శంభో శివ శంభో కానీ చేసినప్పుడు ఆయన ఏవైతే టెంప్లెట్ ఫాలో అయ్యారో, మార్నింగ్ 7 o'clock first shot, 7:15కి కళ్యాణ్ గారు వచ్చేస్తారు, 7 o'clock Kalyan గారు వచ్చేస్తారు, 7:15కి ఫస్ట్ షాట్, 7:30కి నాతో ఫస్ట్ షాట్. సో మొత్తం అంతా రెడీగా ఉంటుంది. అది పక్కన పెడితే డైరెక్టర్ వెళ్ళి ముందు రోజు సెట్లో ఎవరెవరు ఎక్కడ ఉంటారు పొజిషనింగ్, సీన్ మొత్తం పర్ఫామ్ చేసేవాళ్ళు ఎవరితో, ఏడీస్ తోటి, అండ్ కెమెరాని పక్కనే పెట్టుకొని యాంగిల్స్ సెట్ చేసుకున్నారు. సో అంత క్లియర్గా ఉన్న డైరెక్టర్ మనకు దొరకడం మా అదృష్టం. సో సముద్రకని గారు అసలు మామూలు హోంవర్క్ చేయలే, నెక్స్ట్ లెవెల్లో హోంవర్క్ చేశారు. అండ్ ఆల్సో కథ రాసేటప్పుడు కళ్యాణ్ గారి పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన ఏ టైంలో ఏ గెటప్లో వస్తే బాగుంటుంది మొత్తం అంతా రాసుకొని మొత్తం అంతా రెడీ అయిపోయారు.
ఎక్కడ ఏమీ తక్కువ లేదు, మొత్తం అంతా ఫుల్ ప్రిపేర్డ్ ఆయన రెడీగా అయిపోయారు.
మైండ్లో ఉండి చేసుకుంటారు. ఓకే ఓకే ఓకే.
మొత్తం అంతా ప్రిపేర్ అయిపోయి ఏ సీన్లు ఎలా ఉంటారో మొత్తం అంతా రాసుకున్నారు.
అంటే ఇప్పుడు చరణ్ వీళ్ళందరూ, వరుణ్ వీళ్ళందరూ హ్యాపీ ఫీల్ అయినా, ముఖ్యంగా నిజంగా మిమ్మల్ని కొన్ని ఫంక్షన్లు చూస్తే తల్లిని ఇంతలా ప్రేమించాలా అనేది చాలామందికి ఇన్స్పిరేషన్గా అనిపిస్తుంది. మీరు అమ్మ గురించి, అమ్మ నీకోసం నేను ఇది చేస్తాను, నీకోసం ఇలా ఉన్నానని మీరు మాట్లాడినప్పుడు నిజంగా ఇన్స్పైర్ అవుతుంది ప్రతి ఒక్కరికి, చాలామంది ఇన్స్పిరేషన్ ఉంటుంది. సో అలాంటప్పుడు తన తమ్ముడితో కలిసి మీరు చేసినప్పుడు సో అమ్మ ఏమన్నారు?
సార్ ఫస్ట్ టైం టీజర్ చూసినప్పుడు మా మదర్ చూసి, మా తమ్ముడు చాలా బాగున్నాడు రా. నేను అమ్మ నాకు కూడా అసలు ఆయన తమ్ముడు మీ తమ్ముడు బాగున్నాడు, మా గురువుగారు ఇంకా బాగున్నారు అన్న. మీ తమ్ముడు గురుగారు ఒకలే కదరా అంటే, లేదురా. దాని తర్వాత మాకు 2-3 సార్లు చూసిన తర్వాత అప్పుడు నేను కూడా ఉన్నాను దాంట్లో అని చెప్పి అర్థమైంది. అంటే అప్పుడు దాకా మాకేంటంటే ఇద్దరం ఒకే సింక్లో ఉన్నాం. వాళ్ళ తమ్ముడు కానీ నా గురుగారు కానీ ఇద్దరు కళ్యాణ్ గారితో ఫస్ట్ ఇద్దరు ఆయన్ని చూసాం, ఆయన్ని చూసి దాని తర్వాత నన్ను చూసాం. సో సినిమా ఫ్యాన్స్ కానీ సినిమా ఆడియన్స్ కానీ ఒకటే చెప్తా, 2-3 సార్లు మీరు కావాలంటే కళ్యాణ్ గారి కోసం సినిమా చూడండి, దాని తర్వాత ఒకసారి నా కోసం చూడండి, అంతే.
ఓ ప్రతి ఒక్కరు 3-4 సార్లు చూసే సినిమా ఇది.
హ్యాపీ డెఫినెట్. అంటే ఆల్ the family members అందరూ కలిసి చూసే సినిమా ఇది. A to Z ప్రతి ఇంట్లో జరిగే కథ, ప్రతి వాళ్ళు చూసే కథ, ప్రతి వాళ్ళు చూడాల్సిన కథ. అండ్ ఆల్సో ప్రతి హీరో చూడాల్సిన సినిమా, ప్రతి హీరో ఫ్యాన్స్ సారీ అందరికీ, అందరి అభిమానులకి చూడాల్సిన సినిమా ఇది.
అంటే ఒరిజినల్ వర్షన్ <clears throat> అందరి హీరో అభిమానులు చూడాల్సింది. ఓకే ఓకే. మామూలుగా ఒరిజినల్ వర్షన్ చూసినప్పుడు ఆ సినిమాకి ఈ సినిమా వ్యత్యాసం ఉందని డైరెక్టర్ గారు టీం అందరు చెప్తూనే ఉన్నారు. బట్ మీరు ఒరిజినల్ వర్షన్ మీరు చూసుంటారు ఆల్రెడీ.
నేను చూడలేదండి, చూడలే.
చూడలేదా? ఓకే.
నేను ఒకటి 5 minutes చూశానండి.
ఎందుకు?
5 minutes చూసి నేను ఇన్ఫ్లుయెన్స్ అయిపోతాను మా తమ్మిదొరై గారు చేసిన యాక్టింగ్కి.
ఓకే ఓకే.
ఎంత కాదనుకున్నా కానీ సేమ్ క్యారెక్టర్ చేస్తాం.
అవును అవును.
ఆయన క్యారెక్టర్ నాకు ఏజ్ వైజ్ నన్ను తగ్గించినా కానీ తెలియకుండా ఇన్ఫ్లుయెన్స్ వచ్చేస్తుంది. సో ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉండకూడదని చెప్పేసి ఆయన బ్లెస్సింగ్స్ తీసుకున్నాను, అంతేగాని ఆయన సినిమా చూడలే. ఆయనకు ఫోన్ చేసి మాట్లాడి, సార్ నేను మీ క్యారెక్టర్ చేస్తాను, మీ బ్లెస్సింగ్స్ కావాలని చెప్పి చేశాను. కానీ ఎప్పుడు సినిమా మాత్రం చూడలే. అంటే దానికి తెలియకుండా ఇన్ఫ్లుయెన్స్ ఉండకూడదని.
సముద్రఖని గారు <clears throat> pre release function చెప్పినట్టుగా తెలుగు ఆయన నేర్చుకుని ఆయన ఒక 6 నెలలు బట్టి బట్టి మీకు డైలాగ్ చెప్పడం కోసం లేదా చేసి చూపించడం కోసం అలా చేసినప్పుడు కళ్యాణ్ బాబాయ్ షాక్ అయ్యారు మొత్తం, అసలు షాక్ అయ్యి ఇదయ్యారు.
అవును అవును అవును.
సో మీరు మీ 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 వర్షన్.
I shock అవడం కాదండి, నాకు అసలు అర్థం కాలేదు. నాకు అసలు ఒక డైరెక్టర్, ఒక భాష అనే డైరెక్టర్ మన భాష నేర్చుకొని అంత ఇదిగా పట్టుపట్టి ఆయన ప్రతిదీ, ప్రతి ప్రొనౌన్సియేషన్ ఎలా ఉంటుంది, ప్రతి వర్డ్ అంత ఇదిగా ఆయన నేర్చుకొని ఆయన చెప్పారంటే అసలు hats off to his effort అండి. అది ప్రతి ఒక్కళ్ళు మెచ్చుకోవాల్సిందే. ఎవరిని ఎవరిని వచ్చి పక్క చేయాల్సిన అవసరం లేదు. That you have to give time. అసలు నిజంగా చాలా బాగా చేశారు.
ఓకే.
ఆ విషయంలో అయితే అసలు మటుకు ఆయనకి దండం పెట్టేస్తాను.
ఈ సినిమా పర్టికులర్గా క్లైమాక్స్ పీక్ స్టేజ్లో ఆర్ఆర్ ఉంటుందని మొన్న మాట్లాడుకున్నప్పుడు విన్నది. సో ముఖ్యంగా మీకు తమనికి ఉండే బాండింగ్ సపరేట్ వీళ్ళందరికంటే, నాకు ఫ్రెండే వీడు, వీడు నా ఫ్రెండే అని చెప్పేసి మీరు చెప్పడం. సో ఈ సినిమా వరకు వరుసగా, పైగా అతను హ్యాట్రిక్ సినిమా ఇది కళ్యాణ్ బాబు తోటి.
ఓకే, అవును.
అది ఎవరికి లేదు, ఆ అదృష్టం ఎవరికి లేదు.
Correct.
So Kalyan Babu
Back to back films.
ఏమన్నాడు ఫస్ట్ ఇలాగ? అవును, తమన్ చెప్పగానే మీరు?
తమన్ నాకు ఆ విషయం చెప్పగానే I was చాలా హ్యాపీగా. అంటే అందరూ వాడిని క్వశ్చన్ చేశారు, సెకండ్ సాంగ్ బాగాలేదు, ఫస్ట్ సాంగ్ బాగాలేదని. బట్ యాక్చువల్గా చూస్తే సినిమా తగ్గట్టు సాంగ్స్ ఉంటాయి. మీరు లాస్ట్లో ఒక సాంగ్ వస్తుందండి, ఎంత కర్రు కట్టిన తీవ్రవాదైనా సినిమా ఫ్లోలో చూసి ఆ లాస్ట్ వచ్చే పాట వింటే మటుకు కంటతడి పెట్టాల్సిందే. డెఫినెట్లీ ఆడంత బాగా చేశాడు ఆర్ఆర్ కానీ మీ సాంగ్స్ కానీ నిజంగా చాలా బాగా చేశాడు. ఆ విషయంలో మటుకు తమన్కి నేను హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.